ఎంత పెద్ద కోరికైనా ఏడు రోజుల్లో తీర్చగల వారాహి మంత్రం. అతి శక్తివంతమైన వారాహి మంత్రం. లక్ష్మీ స్వరూపమైన వారాహి దేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించండి. రక్షణ కలిగించే శ్రీవారాహి దేవి అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సర్వశత్రు బాధలు నశిస్తాయి. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీమోన్ కార్య. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీ వారాహి దేవి అష్టోత్తరం. ఒకటి. ఓం వరాహవదనాయై నమః. రెండు. ఓం వారాహ్యై నమః. మూడు. ఓం వరరూపిణ్యై నమః. నాలుగు. ఓం క్రోడాననాయై నమః. ఐదు. ఓం కోలముఖ్యై నమః. ఆరు. ఓం జగదంబాయై నమః. ఏడు. ఓం తారుణ్యై నమః. ఎనిమిది. ఓం విశ్వేశ్వర్యై నమః. తొమ్మిది. ఓం శంకిన్యై నమః. పది. ఓం చక్రిణ్యై నమః. పదకొండు. ఓం ఖడ్గశూల గదాహస్తాయై నమః. పన్నెండు. ఓం ముసలధారిణ్యై నమః. పదమూడు. ఓం హలసకాది సమాయుక్తాయై నమః. పద్నాలుగు. ఓం భక్తానాం అభయప్రదాయై నమః. పదిహేను. ఓం ఇష్టార్థదాయిన్యై నమః. పదహారు. ఓం ఘోరాయై నమః. పదిహేడు. ఓం మహాఘోరాయై నమః. పద్దెనిమిది. ఓం మహామాయాయై నమః. పంతొమ్మిది. ఓం వార్తాళ్యై నమః. ఇరవై. ఓం జగదీశ్వర్యై నమః. ఇరవై ఒకటి. ఓం అంధే అందిన్యై నమః. ఇరవై రెండు. ఓం రుందే రుందిన్యై నమః. ఇరవై మూడు. ఓం జంబే జంబిన్యై నమః. ఇరవై నాలుగు. ఓం మోహే మోహిన్యై నమః. ఇరవై ఐదు. ఓం స్తంభే స్తంభిన్యై నమః. ఇరవై ఆరు. ఓం దేవేశ్యై నమః. ఇరవై ఏడు. ఓం శత్రునాశిన్యై నమః. ఇరవై ఎనిమిది. ఓం అష్టభుజాయై నమః. ఇరవై తొమ్మిది. ఓం చతుర్హస్తాయై నమః. ముప్పై. ఓం ఉన్మత్తభైరవాంకస్తాయై నమః. ముప్పై ఒకటి. ఓం కపిలలోచనాయై నమః. ముప్పై రెండు. ఓం పంచమ్యై నమః. ముప్పై మూడు. ఓం లోకేశ్యై నమః. ముప్పై నాలుగు. ఓం నీలమణి ప్రభాయై నమః. ముప్పై ఐదు. ఓం అంజనాద్రి ప్రతీకాశాయై నమః. ముప్పై ఆరు. ఓం సింహారూఢాయై నమః. ముప్పై ఏడు. ఓం త్రిలోచనాయై నమః. ముప్పై ఎనిమిది. ఓం శ్యామలాయై నమః. ముప్పై తొమ్మిది. ఓం పరమాయై నమః. నలభై. ఓం ఈశాన్యై నమః. నలభై ఒకటి. ఓం నీలాయై నమః. నలభై రెండు. ఓం ఇందీవర సన్నిభాయై నమః. నలభై మూడు. ఓం ఘనస్తన సమోపేతాయై నమః. నలభై నాలుగు. ఓం కపిలాయై నమః. నలభై ఐదు. ఓం కళాత్మికాయై నమః. నలభై ఆరు. ఓం అంబికాయై నమః. నలభై ఏడు. ఓం జగద్ధారిణ్యై నమః. నలభై ఎనిమిది. ఓం భక్తోపద్రవ నాశిన్యై నమః. నలభై తొమ్మిది. ఓం సగుణాయై నమః. యాభై. ఓం నిష్కళాయై నమః.
యాభై ఒకటి ఓం విద్యాయై నమః. యాభై రెండు ఓం నిత్యాయై నమః. యాభై మూడు ఓం విశ్వ వశంకర్యై నమః. యాభై నాలుగు ఓం మహారూపాయై నమః. యాభై ఐదు ఓం మహేశ్వర్యై నమః. యాభై ఆరు ఓం మహేంద్రితాయై నమః. యాభై ఏడు ఓం విశ్వవ్యాపిన్యై నమః. యాభై ఎనిమిది ఓం దేవ్యై నమః. యాభై తొమ్మిది ఓం పశూనాం అభయంకర్యై నమః. అరవై ఓం కాళికాయై నమః. అరవై ఒకటి ఓం భయదాయై నమః. అరవై రెండు ఓం బలిమాంస మహాప్రియాయై నమః. అరవై మూడు ఓం జయభైరవ్యై నమః. అరవై నాలుగు ఓం కృష్ణాంగాయై నమః. అరవై ఐదు ఓం పరమేశ్వర వల్లభాయై నమః. అరవై ఆరు ఓం సుధాయై నమః. అరవై ఏడు ఓం స్తుత్యై నమః. అరవై ఎనిమిది ఓం సురేశాన్యై నమః. అరవై తొమ్మిది ఓం బ్రహ్మాది వరదాయిన్యై నమః. డెబ్బై ఓం స్వరూపిణ్యై నమః. డెబ్బై ఒకటి ఓం సురానాం అభయప్రదాయై నమః. డెబ్బై రెండు ఓం వరాహదేహ సంభూతాయై నమః. డెబ్బై మూడు ఓం శ్రోణి వారాలనే నమః. డెబ్బై నాలుగు ఓం క్రోధిన్యై నమః. డెబ్బై ఐదు ఓం నీలాస్యాయై నమః. డెబ్బై ఆరు ఓం శుభదాయై నమః. డెబ్బై ఏడు ఓం అశుభవారిణ్యై నమః. డెబ్బై ఎనిమిది ఓం శత్రూణాం వాస్తస్తంభనకారిణ్యై నమః. డెబ్బై తొమ్మిది ఓం శత్రూణాం గతిస్తంభనకారిణ్యై నమః. ఎనభై ఓం శత్రూణాం మతిస్తంభనకారిణ్యై నమః. ఎనభై ఒకటి ఓం శత్రూణాం అక్షిస్తంభనకారిణ్యై నమః. ఎనభై రెండు ఓం శత్రూణాం ముఖస్తంభిన్యై నమః. ఎనభై మూడు ఓం శత్రూణాం జిహ్వాస్తంభిన్యై నమః. ఎనభై నాలుగు ఓం శత్రూణాం నిగ్రహకారిణ్యై నమః. ఎనభై ఐదు ఓం శిష్టానుగ్రహకారిణ్యై నమః. ఎనభై ఆరు ఓం సర్వశత్రుక్షయంకర్యై నమః. ఎనభై ఏడు ఓం సర్వశత్రు సాధనకారిణ్యై నమః. ఎనభై ఎనిమిది ఓం సర్వశత్రు విద్వేషణకారిణ్యై నమః. ఎనభై తొమ్మిది ఓం భైరవీ ప్రియాయై నమః. తొంభై ఓం మంత్రాత్మికాయై నమః. తొంభై ఒకటి ఓం యంత్రరూపాయై నమః. తొంభై రెండు ఓం తంత్రరూపిణ్యై నమః. తొంభై మూడు ఓం పీఠాత్మికాయై నమః. తొంభై నాలుగు ఓం దేవదేవ్యై నమః. తొంభై ఐదు ఓం శ్రేయస్కర్యై నమః. తొంభై ఆరు ఓం చింతితార్థ ప్రదాయిన్యై నమః. తొంభై ఏడు ఓం భక్తాలక్ష్మీ వినాశిన్యై నమః. తొంభై ఎనిమిది ఓం సంపత్ప్రదాయై నమః. తొంభై తొమ్మిది ఓం సౌఖ్యకారిణ్యై నమః. వంద ఓం బాహువారాహ్యై నమః. నూట ఒకటి ఓం స్వప్నవారాహ్యై నమః. నూట రెండు ఓం భగవత్యై నమః. నూట మూడు ఓం ఈశ్వర్యై నమః. నూట నాలుగు ఓం సర్వారాధ్యాయై నమః. నూట ఐదు ఓం సర్వమయాయై నమః. నూట ఆరు ఓం సర్వలోకాత్మికాయై నమః. నూట ఏడు ఓం మహిష నాసీనాయై నమః. నూట ఎనిమిది ఓం బృహద్వారాహ్యై నమః. ఇతి శ్రీ మహావారాహి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
ధూపం మంత్రం. కర్దమేన ప్రజాభూతా మయి సంభవకర్దమ శ్రియం వాసయామేకులే మాతరం పద్మమాలినీం. శ్లోకం. వనస్పతి రసోద్భూతో గధ హ్యో గంధ ఉత్తమ ఆఫ్రేయ సర్వదేవనాం ధూపో యం ప్రతిగృహ్యతాం. మంత్రం. శ్రీ మహావారాహ్యై నమః ధూపమాఘ్రాపయామి. దీపం మంత్రం. ఆపస్ర జంతు స్నిగ్ధాని సిక్లిత వాసమే గృహే నీకా దేవి మాతరం శ్రియం వాసయామేకులే. శ్లోకం. సుప్రకాశో మహాదీప సర్వత్ర తిమిరాపహో సబాహ్యాభ్యంతరం జ్యోతిర్దిపో యం ప్రతిగృహ్యతాం త్రాహిమం నరక్దోరార్దిపోయాం ప్రతిగృహ్యతాం. మంత్రం. శ్రీ మహావారాహ్యై నమః దీపం దర్శయామి.